Hi friends, welcome back to Manasa creations. ఇవాళ అయితే మనం ఒక మంచి వ్లాగ్ చూసుకోబోతున్నామండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఇప్పుడైతే మీకు న్యాచురల్గా వచ్చే మార్నింగ్ మార్నింగ్ సౌండ్స్ అన్నీ వినిపిస్తాను చూడండి. అప్పుడే మార్నింగ్ అవుతుందండి. ఇది చలికాలం కాబట్టి లేట్గా తెల్లవారిద్ది కాబట్టి కోడి కూతలు, సాయిబాబా వారికి ఐదున్నరకే కాగడ హారతి ఇస్తారండి. మా ఇంటి పక్కనే సాయిబాబా వారి టెంపుల్ ఉంది. ఇవన్నీ వినిపిస్తాయి మార్నింగ్ మార్నింగ్ మాకైతే చక్కగా. ఇంకా చూసారంటే మా మామ అయితే టీ పెట్టేసుకొని తాగేసారు వాళ్ళు, నేనైతే టీ తాగనండి. ఇంకా నెక్స్ట్ చూసారంటే మా అమ్మ వాకిలంతా ఊడ్చేసి కల్లాపు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేస్తుందండి. అంటే సంక్రాంతి ఫెస్టివల్ నెల అంటే పండగ పెట్టిన నెల కదండి, ఖచ్చితంగా డైలీ ముగ్గులు అవన్నీ వేసుకుంటారు. ఇంతకుముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు, ఇప్పుడు మాత్రం చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే అది అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేసామండి. ఇంక ఇదైతే స్విచ్ వేసామంటే మనం రైస్ కుక్కర్ కాబట్టి అదే ఉడికిపోద్ది. నెక్స్ట్ అయితే చిక్కుడుకాయ తాలింపు చేసామండి. గోరు చిక్కుడు తాలింపు అయితే చేసాము. ఇంకా టమాటా పచ్చడి కూడా చేసాము. చిక్కుడుకాయ ఫ్రై, టమాటా పచ్చడి అండి. బాక్స్లోకి వాటికి కాబట్టి పిల్లలకి, మా మామకి, డాడీకి అందరికీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి రెండు చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే రోట్లో అయితే దంచుతున్నామండి. మేము రోటి పచ్చడి చేస్తున్నాము, టమాటా పచ్చడి. డైలీ అయినా మేము టమాటా పచ్చడి అయినా ఏ చట్నీ అయినా రోట్లోనే పచ్చడి అయితే చేసుకుంటామండి. ఇంకా టమాటాలు అయితే ఫ్రై చేసేసి నూనెలో వేసేసి, ఇంకా నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసామండి. ఇంకా నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, మామూలుగా ఉల్లిపాయ ఉంటుంది కదండి, అది చిన్న ఉల్లిపాయ కూడా వేసేసి మొత్తాన్ని అయితే రోటి పచ్చడిగా అయితే దంచేసుకోవాలి. ఇంకా టమాటా పచ్చడి నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తామో మా ఇంట్లో అనేది అయితే నేనైతే ఒక వీడియో చేసి పెడతానండి. ఇంక ఇలా అయితే రోటి పచ్చడి అంతా మామ అయితే నూరేసిందండి. ఇలాంటి పచ్చడికి ఏంటంటే తాలింపు అవసరం లేదండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కానీ, ధనియాలు కానీ, టమాటాలు కానీ అన్నీ నూనెలోనే మగ్గిస్తాం కాబట్టి ఆయిల్ అయితే అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ పిల్లలకైతే ఇడ్లీ అయితే వేసేసామండి ఈరోజు మార్నింగ్ అయితే. ఇంక ఇడ్లీ పెట్టేసి వాళ్ళకైతే టిఫిన్ అయితే చేయించేసామండి. ఇంకా స్నానాలు చేపించి రెడీ చేసేసాము. ఇంకా మా అమ్మ అయితే వాళ్ళకి బాక్స్ ప్యాక్ చేస్తుందండి. టమాటా పచ్చడి వేసేసి కలిపేసి పైన చిక్కుడుగా అయితే పెట్టేస్తుంది. అంటే వాళ్ళు స్పూన్తోనే తింటారు కాబట్టి అలా నంచుకొని తినేస్తారు కదా, కొంచెం పెద్ద పిల్లలే కదని ఇలా అయితే పెడతామండి డైలీ లంచ్ బాక్స్ అయితే. చూడండి కలిపేసిద్ది, ఎందుకంటే వాళ్ళు స్పూన్తో కలుపుకోవడం ఇబ్బంది అయిపోద్దని కలిపేసి అయితే పెట్టిద్దండి. చూడండి.
ఇలా మొత్తం కలిపేసేసుకొని పైన చిక్కుడుకాయ కూడా పెట్టేసుకొని ఇలా బాక్సులు అయితే ప్రిపేర్ చేసేసిందండి. ఇంకా వాళ్ళకి వాటర్ బాటిళ్ళు, స్నాక్స్ అవన్నీ నింపేసింది. వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి అంతా అయిపోయిన తర్వాత మా మమ్మీ, డాడీ, పిల్లలు అందరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లో పని ఉంటుంది కదండి మనకి, మార్నింగ్ మార్నింగ్ చేసినా కూడా మళ్ళీ వస్తుంది కాబట్టి వాళ్ళంతా టిఫిన్ చేసి టీలు తాగేసి ఇలా వర్క్ ఉంటుంది కాబట్టి నేనైతే గిన్నెలన్నీ నీట్గా వాష్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే స్లో వీడియో స్పీడ్ మోషన్లో పెట్టానండి, అందుకని స్పీడ్ స్పీడ్గా అంట్లన్నీ గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే స్టా స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకొని కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటానండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అంటే నైట్ క్లీన్ చేస్తాం అనుకో స్టవ్ అవన్నీ, మళ్ళీ మార్నింగ్ మనం వంట చేసిన తర్వాత ఏదో కొంచెం పడతానే ఉంటుంది కదండి. అందుకని వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను నీట్గా ఎప్పుడైనా క్లీన్ చేసుకుంటాను. వాళ్ళు ఉన్నప్పుడైతే, పిల్లలు ఉన్నప్పుడైతే ఏం చేసినా యూజ్ ఉండదని చెప్పి నేనైతే ఎప్పుడు చేయనండి. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాతే నా నా పనులు ఏమన్నా ఉన్నా చూసుకుంటాను. నేను ఏం చేస్తానంటే వాళ్ళు ఉన్నప్పుడు నేను కూడా టిఫిన్ చేస్తానండి. వాళ్ళతో పాటుగా టిఫిన్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వర్క్ చేసుకోవడానికి రెడీగా ఉంటాను. బ్రష్ అవన్నీ చేసేసి టిఫిన్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ గిన్నెలన్నీ చక్కగా కడిగేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవాళ ఫ్రైడే కాబట్టి పూజ చేద్దాం ఈవినింగ్ అనుకుంటున్నానండి, మార్నింగ్ చేయలేదు కాబట్టి. ఇంకా చూసారంటే ఇల్లంతా చక్కగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ ఎక్కడెక్కడ ఉంటాయి కదండి, సోఫాలో కవర్స్ కానీ అవన్నీ, ఇంక ఇవన్నీ చక్కగా ఇదిలిచ్చేసి వేసేసుకొని వాళ్ళు ఎక్కడంటే అక్కడ పెట్టేసిన వస్తువులన్నీ తీసి క్లీన్గా పెట్టేసుకుంటున్నానండి, వాళ్ళ ఆట వస్తువులు అవన్నీ. ఇంకా నెక్స్ట్ అయితే ఇల్లు మొత్తం ఊడ్చేసుకుంటున్నానండి చక్కగా మొత్తాన్ని, ఆ రూమ్ ఈ రూము బెడ్రూమ్ కానీ కిచెను హాలు మొత్తాన్ని చక్కగా అయితే ఊడ్చేసుకుంటున్నాను. చూసారంటే ఇల్లు అయితే బాగా ఊడ్చేసుకుంటున్నానండి, చెత్త చాలా ఉంటుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రైడే కదా అని చెప్పి మాప్ కూడా పెట్టేస్తున్నాను. ఇల్లు చిమ్మేసిన తర్వాత మాప్ కూడా పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ వస్తాయి, వ్లాగ్స్ వస్తాయండి. ఇంకా ఇలా అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం ఏదో అంటే పూజ సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకున్నానండి ఆఫ్టర్నూను. అంటే మనం పీతాంబరి వేసేసి చేసేసుకున్నాను. ఈ మధ్యలో నేను ఒక టిప్ అయితే చూశాను కానండి, అది ఏం వర్క్ అవ్వలేదండి. అంటే మనకు చూపిస్తారు కదా వాటర్లో లెమను సాల్ట్ అవన్నీ వేసేసి ఆ పూజా సామాగ్రి ఇత్తడివి కానీ రాగివి కానీ అందులో వేస్తారు కదండి. నేను అలా ట్రై చేశాను కానీ అస్సలు ఏం రాలేదండి. ఎందుకంటే వాళ్ళు చూపించే వాటిల్లో వీడియోల్లో బాగా మురికి పట్టిపోయినాయి, బాగా ఎప్పుడో కాలంలో డస్ట్ పట్టినవి అయితే చూపిస్తే పోతున్నాయండి. మనం అంటే డైలీ క్లీన్ చేసుకుంటాం కదా, మనం అంటే వీక్లీ వన్స్ అన్నా అలా చేసేటప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అందుకని నేను ట్రై చేస్తే అసలు ఏమీ వర్కౌట్ అవ్వలేదండి. అది వీడియో తీసాను కానీ వర్క్ అవ్వలేదులే అని చెప్పి నేను ఇంకా పెట్టలేదండి వీడియోని, దా ఇందులో యాడ్ చేయలేదు. అది ఏమి నాకు అంటే క్లీన్గా అంటే మనకి తలతల మెరిసినట్టు వాళ్ళు చూపించినట్లు రావాలి కదండి, అలా ఏం లేదండి. నార్మల్గా మనం ఎలా అయితే ఉంచామో అలా కొంచెంగా డిఫరెన్స్ అయితే వచ్చింది. పెద్దగా మనకి వీడియోలో కనిపించి వీడియోలో కనిపించే అంత డిఫరెన్స్ అయితే ఏం రాలేదండి. ఇంకా అలా నేను ఈ పూజ సామాగ్రి అంతా నార్మల్గా పీతాంబరితోనే ఎప్పుడు కడిగినట్లే కడిగేసుకున్నానండి చక్కగా. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా దేవుడి పటాలన్నీ క్లీన్గా చేసేసుకొని బొట్టు పెట్టేసుకొని చక్కగా అంతా రెడీ అయితే చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే దేవుడికి పూలు పెట్టేసుకొని మిగతా అదే మనం పూజ గదిలో చేసుకుంటాం కదండి, అవన్నీ అయితే చేసేస్తున్నాను. పూజకంతా సిద్ధం చేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఇంకా తలస్నానం చేసేసాను, బాత్ చేసేసాము ఈవినింగ్. ఇంకా ఇంక ఇప్పుడైతే అన్నీ చేసేస్తున్నాను. ఒక గ్లాసులో వాటర్ పోసేసుకొని దేవుడికి నీళ్లు పెడతారండి. మరి అవి ఎందుకు పెడతారంటే మనం ఏమన్నా ప్రసాదం కానీ ఏదైనా తిన్న తర్వాత మనం కూడా వాటర్ తాగుతాం అనే కాన్సెప్ట్లో దేవుడికి కూడా ఖచ్చితంగా డైలీ వాటర్ అనేవి మారుస్తూ ఉంటామండి. ఇంకైతే ఒక చిన్న రాగి చెంబులో అయితే వాటర్ తీసేసుకొని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు సమర్పించేసుకుంటున్నానండి. పసుపు కాదు, సారీ, గంధం అండి అది. మనం పసుపు యూజ్ చేయం కదా, గంధం అండి. గంధం వేసేసుకొని కుంకుమ వేసేసుకొని అక్షింతలు పూలు సమర్పించేసుకొని మన దేవుడు గదిలో ఉన్న ఈశాన్యం వైపుగా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఇవన్నీ పెట్టేసుకొని ఈశాన్యం వైపుగా అయితే పెట్టేసుకుంటున్నానండి ఆ రాగి చెంబుని. ఇంకోటండి, నేను విన్న వాటిల్లో అయితే యూట్యూబ్లో నేను విన్నంత వరకు అయితే మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే జడ వేసుకోకుండా మాత్రం పూజ చేయకూడదంటండి. అంటే క్లిప్ పెట్టుకొని అలా చేసేస్తున్నాం కదా, ఈ డైలీ రొటీన్లో బిజీ లైఫ్లో ఇలా చేసేస్తున్నాం కదా, కానీ అలా చేయకూడదంటండి. మనం జడ వేసుకున్న తర్వాతే దేవుడికి దీపం అయితే పెట్టాలంటండి. అది నేనైతే ఈ మధ్య రీసెంట్గా విన్నానండి. విన్నప్పటి నుంచి నాకెందుకు అలా చేయడం కరెక్ట్ కాదేమో అని నేనైతే జడ వేసుకొనే అయితే పూజ అయితే చేస్తున్నానండి ఎప్పుడైనా. ఇంకా దేవుడికైతే పూలు సమర్పిస్తున్నానండి. చూసారంటే అంటే ఆ రోజు పూలేమి తీసుకొని రాలేదండి. అంటే మనకి ఇక్కడ మా ఊర్లో అయితే అవైలబుల్ ఉండవు. మనం టౌన్కి వర్క్కి వెళ్ళినప్పుడు కానీ మా ఊర్లో అలా ఒంగోలు వెళ్ళినప్పుడు అయితే తీసుకొని రావాలి. ఆ రోజైతే పూలు అయితే లేవండి. ఇంకా నేనైతే ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదండి, అలా ఎర్ర నందివర్ధనం ఉంటాయి కదండి, రెడ్ కలర్ ఇవి, అవైతే కోసుకొని వచ్చి దేవుడికైతే పెట్టేస్తున్నాను.
ఇలా మనం పూజలో అన్నీ పాటించలేమండి. బ్రాహ్మణులైతే అన్నీ పాటిస్తారు. ఎవ్రీవన్ ప్రతి ఒక్కటి. మనమైతే ఇన్ని ప్రతి ఒక్కటి పాటించలేము. కానీ కొన్ని కొన్ని మనమైతే పాటించాలండి. అవి తెలుసుకుంటాం కాబట్టి చేసేటప్పుడు కొన్ని కొన్నిగా తెలుసుకొని పాటిస్తే మంచిదేమోనని నేను అనుకుంటానండి దేవుడియి. అలా నేను కొన్ని కొన్ని అయితే తెలుసుకున్నానండి. ఆ కొన్ని కొన్ని అయితే నేను పాటిస్తున్నాను పూజలో అయితే. ఇంతకు ముందైతే అన్ని తెలియదు నాకు. ఈ మధ్య ఈ మధ్య నేను యూట్యూబ్‌లో చూస్తూ అలా కొంతమంది వ్లాగ్స్ చూసేటప్పుడు వాళ్ళు పెడతారు కదండీ దేవుడివి, అవన్నీ అయితే చూస్తూ ఉన్నా. ఇలా ఇంకా మొత్తానికైతే దేవుడికైతే ఇలా హారతి అయితే ఇచ్చేసుకున్నానండి. దీపాలు వెలిగించేసుకొని ప్రసాదం అయితే ఆహ్, ఏం పెట్టానంటే ఏం చేయలేదండి ఆ రోజు. కలకండ అయితే ప్రసాదంగా పెట్టేసి ఇలా ధూపం అయితే వేసేసుకొని దేవుడికి చూసారంటే ఇలా చక్కగా ధూపం వేసేసుకున్నామంటే ఆ రోజు శుక్రవారం కాబట్టి మనం ఇంతకు ముందులాగా సాంబ్రాణీలు అవన్నీ వాడట్లేదు కాబట్టి అలా ధూపం వెలిగించామంటే ఇల్లంతా చక్కగా సువాసనతో మనకి నెగెటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే పోతుందని ఖచ్చితంగా అలా అయితే చే వెలిగిస్తున్నారండి ఇప్పుడు అందరూ. అలాగే నేను కూడా ధూపం వెలిగించేసి హారతి ఇచ్చేసుకొని దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. ఇంకా నైట్‌కైతే నేను వచ్చేసరికి మార్నింగ్ అయితే టమాటా పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై చేశాం కదండీ! అవి అయిపోయినాయండి మార్నింగ్‌కి, ఆఫ్టర్‌నూన్‌కి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఈ నైట్‌కి అయితే టమాటా రైస్ చేస్తున్నానండి. అంటే బిర్యానీలా టమాటా రైస్ చేస్తున్నాను. ఒక హాఫ్ కిలో అలా టమ్ రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు టమాటా సీజన్ కాబట్టి ఎక్కువ టమాటాలు వస్తున్నాయి. బాగా చక్కగా పండిపోయిన ఎర్రటి టమాటాలండి ఇవి. చూసారంటే బాగా పండిన ఎర్ర టమాటాలు హాఫ్ కిలో తీసేసుకొని చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నానండి. సాఫ్ట్‌గా చూసారంటే ఇలా జ్యూసీగా, అంటే వాటర్ ఏమి యాడ్ చేయలేదు నేను. ఎందుకంటే పైకల్లా టమాటాలు వచ్చేసినాయి కదని వాటర్ యాడ్ చేయలేదు. నెక్స్ట్ రైసు వేసేటప్పుడు వాటర్ యాడ్ చేయొచ్చని. ఇంకైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్‌లో చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని కొంచెంగా నెయ్యి కూడా వేసేసుకొని కొంచెమే ఉంటే వేసేసానండి. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. మనం హోల్ గరం మసాలా స్పైసెస్ వేస్తాం ఫస్ట్. ఎందుకంటే అవి మన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నప్పుడు అలా స్పైసెస్ వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు నేను వీటిని కొంచెంగా ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యేలాగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి కొంచెం సేపు ఉల్లిపాయలని, పచ్చిమిరకాయలని ఫ్రై చేసిన తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ వేసానండి. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఇలా ఇవన్నీ షాజీరా మన ఇంట్లో ఉన్నవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఇప్పుడు మనం కొంచెంగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి మనకి ఆనియన్స్ అనేవి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఫ్రెష్గా దంచి వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంత కారము, ఒక ఒక చిన్న కప్పు హాఫ్ కప్ అంత పెరుగు కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకున్నాను బాగా. చూడండి మనకు అలా పెరుగు వేసుకోవడం వల్ల రైస్ అనేది కొంచెం జ్యూసీగా ఉన్నట్లు అనిపిస్తుందండి. ఏ బిర్యానీలోకైనా అలా కొంచెం కర్డ్ కానీ యాడ్ చేసామంటే జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడైతే అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి నానపెట్టుకున్న రైస్ ఉంది కదా, నేను హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్నానండి. ఆ రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎప్పుడైనా రైస్ని మనం ఏ బిర్యానీ చేసేప్పుడన్నా అలా ఫ్రై అయితే రైస్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అయితే ఇందాక ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదండి, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు ప్యూరీ చొప్పున వేసుకోవాలి. ఇప్పుడైతే చూసారంటే రెండు గ్లాసులు ప్యూరీ అయిందండి మొత్తం నాకు. నేను వాటర్ యాడ్ చేయకుండా ప్యూరీ చేశాను కాబట్టి ఆ రెండు గ్లాసుల రైస్కి ప్యూరీకి ఇంకో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసి నేను తీసుకున్న రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసేసి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా ఎంత ఉందో చూసేసుకొని చెక్ చేసేసుకొని వేసుకోవాలి. నేనైతే చెక్ చేసుకొని సరిపోకపోయేసరికి కొంచెం యాడ్ చేసుకున్నానండి. మొత్తాన్ని కలిపేసుకొని ఇప్పుడైతే గరం మసాలా వేసుకోవాలి. నేనైతే షాప్లో ఉండే గరం మసాలా అయితే తీసుకొచ్చానండి. హోమ్ మేడ్ ప్రజెంట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర సారీ పుదీనా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోండి. మొత్తాన్ని టూ విజిల్స్ రానిచ్చామంటే మనకు చక్కగా అయితే టమాటా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా నేనైతే ఒక ప్లేట్లో వేసేసు ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. అంటే ఇప్పుడే తినేస్తాం కదా, చల్లారిద్ది, పిల్లలు తినేయగలుగుతారులే అని. వీడియోనైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.